హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ రోజు వచ్చేసి మన పైలం erramreddi santosh reddy వాళ్ళ ఇల్లు దగ్గరకు వచ్చినాం అనమాట. ఊరు కడవెండి, కడవెండి గ్రామం. ఇదే విధంగా ఇంతకుముందు సాయుధ రైతాంగ పోరాటంలో అమరులైనటువంటి మన దొడ్డి కొమరయ్య వాళ్ళ ఊరు కూడా, అది కూడా చూపించాం కదా, అక్కడికి వచ్చినాం అనమాట ఈరోజు. ఇది ఇప్పుడు మనం సంతోష్ రెడ్డి స్తూపం దగ్గర ఉన్నాం. వాళ్ళ ఇల్లు ఈ విధంగా చూపిస్తా చూడండి.
నింగికెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపు.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నట్టయితే కడవెండి గ్రామంలోని స్తూపాలు అన్నమాట. ఎందరో మహానుభావులు రజాకారులు ఇప్పుడు పోరాడి పీపుల్స్ వారు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసిరనమాట. ఇందులో ఈ ఊరిలో పేరుకు తగ్గట్టుగానే ఈ ఊరిలో స్వతంత్ర సమరయోధులు, అదేవిధంగా పీపుల్స్ పార్టీ నుండి జాయిన్ అయ్యి ప్రజల పక్షాన నిలబడి పోరాడిన జనాలు ఉన్నారనమాట.
మన వరంగల్ హాస్టల్లో చదువుకుని అక్కడ నుండి పార్టీ
ఉద్యమంలో పోయిండు.
ఉద్యమంలో వెళ్ళిపోయాడు.
వరంగల్ ఎంతవరకు చదివిండు మరి? ఎంతవరకు చదివిండు అన్న సంతోష్ రెడ్డి?
బాగానే.
పీజీ వరకు చేసిన తర్వాతకి.
పీజీ కంప్లీట్ వరకు మనకైతే అంతవరకు తెలుసు. ఉద్యమంలో 30 సంవత్సరాలు అజ్ఞాతంలో ఉండి మన ఎన్కౌంటర్, కొయ్యూరు ఎన్కౌంటర్.
కొయ్యూరు ఎన్కౌంటర్లో మరణించిండు. ఇప్పుడు విసునూరు దొరకు కూడా వాళ్ళకు కూడా ఎదురు తిరిగి పోరాడినారని చెప్తున్నారు.
అప్పటి నుండి వ్యతిరేకంగా ఉండే.
వ్యతిరేకంగా పోరాడి cpm పార్టీలోకి పోయిన తర్వాతకి మావోయిస్టులు అయ్యి పోలీసుల చేతిలో ఎన్కౌంటర్ అయ్యిండు.
దాని మీద వెళ్ళిపోయాడు. వాళ్ళ అన్నయ్య కూడా పురుషోత్తం రెడ్డి అంటే ఆయన క్లోజ్ పోయి సరెండర్ అయ్యిండు. వాళ్ళ ఇంకో అన్న ఏఐటి ఇప్పుడు నరసింహారెడ్డి అంటే ఇక్కడ టీచర్ ఫెడరేషన్ దాంట్లో పనిచేస్తాడు.
ఓకే ఫ్రెండ్స్, కడవెండి గ్రామంలోకి వచ్చిన తర్వాత ఇది దొడ్డి కొమరయ్య స్తూపం అనమాట. సెంటర్కి రాగానే గ్రామ పంచాయతీ కార్యాలయం కానీ సూపర్ స్టార్స్ ఈ ఏరియా అక్కడ కొంచెం ముందుకు పోయేసరికి పైన సంతోష్ రెడ్డి, yerram santhosh reddy వాళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళేసి చూద్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట మన erramreddi santosh reddy alias Mahesh, comrade Santosh Reddy CPM ML party people's వార్లోకి వెళ్ళి ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిండు అనమాట. ఆయన మన విసునూరు దొర అరాచకాలకై బాంచన్ దొరని కాల్మక్తనే బానిసత్వం నుండి విముక్తి పొందాలనేసి పోరాడి అమరులైనటువంటి సంతోష్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. ఇది వాళ్ళ ఇల్లు కూడా ఇప్పుడు చూపిస్తా చూడండి. స్తూపం అనమాట ఇది. ఫ్రెండ్స్, ఇదేనమాట మన erramreddi santosh reddy వాళ్ళ ఇల్లు. మన కామ్రేడ్ సంతోష్ రెడ్డి అన్న వాళ్ళ ఇల్లు ఇది అనమాట. వాళ్ళ యొక్క కుటుంబీకులు కానీ ఎవరైనా హైదరాబాద్లో స్థిరపడారని చెప్తున్నారు.
ఎక్కడ ఉంటారన్న వాళ్ళు?
ఒక అన్న హైదరాబాద్ ఉంటాడు, ఒక అన్న జనగామ ఉంటాడు. సంతోష్ రెడ్డి పెద్ద అన్న జనగామ ఉంటాడు. వాళ్ళ చిన్న అన్న హైదరాబాద్ ఉంటాడు, మేడ్చల్.
ఇక్కడికి రారా వీళ్ళు ఎప్పుడు ఇక?
ఎందుకు వస్తారు ఇక? వాళ్ళ అమ్మ నాన్న కూడా చనిపోయిండ్రు.
అది ఎర్రరెడ్డి వాళ్ళ అమ్మ నాన్న చనిపోయినారు. ఏమైనా వాళ్ళ అన్నలు వాళ్ళ కుటుంబీకులు మొత్తం అక్కడనే.
ఇక అక్కడనే.
ఈయన పెళ్లి కాకుండా చనిపోయాడా?
ఇక పార్టీలో పెళ్ళి కావచ్చు. సంతోష్ రెడ్డి నేను చిన్న ఉన్నప్పుడు ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో బీటెక్ చేసినట.
ఇద్దరు.
ఆయన చిన్న ఆయన సంతోష్ రెడ్డి.
ఆహా.
ఆయనే అక్కడనే ఉస్మానియా యూనివర్సిటీలోనే చదువుకుంటూ అక్కడనే పార్టీకి సంబంధాలు పెట్టుకొని అటు నుంచి అటే వెళ్ళిండు. ఇక్కడ నేనైతే చూడలేదు.
CPM party.
People's War party.
People's War. ఆహా. ఎందుకంటే ఈ ఊరు నుంచి కడవెండి నుంచి చాలా మంది పీపుల్స్ వారికి వెళ్ళిపోయారు కదా, అదే ఉద్దేశంతో వెళ్ళిపోయిండా ఇట్లా?
వెళ్ళిండు. వీళ్ళదే మొదటి బ్యాచ్.
దాన్ని వీళ్ళే మొదటి బ్యాచ్.
వీళ్ళని చూసి తర్వాత నెక్స్ట్ జనరేషన్ పోయిండు వాళ్ళ చిన్నోళ్ళు.
అదే మన విష్ణుర్ దొర వాళ్ళ పాలనకు కూడా దానికి కూడా ఈయన పోరాడినని చెప్తున్నారు.
వాదం నల్ల నరసింహ కాలం ఉన్నది. ఏం లేదు లేదు లేదు, వీళ్ళే ఉండదు. అదో సాయుధ రైతాంగ పోరాటం, తెలంగాణ పోరాటం.
రైతాంగ పోరాటం.
సిపిఐ ఎమ్మెల్యే ఇక్కడ మామూలు ఎక్కువ పీపుల్స్ వార్ పార్టీలే ఉన్నారు.
పీపుల్స్ వార్ చంపేశారు మన బూటాక్ ఎన్కౌంటర్ అయినా
అక్కడనే బెంగళూరులో బుడక పెనుక బెంగళూరులో పట్టుకుని ఎవడో den keeper, covert den keeper Govind Reddy అని అక్కడ నల్గొండ జిల్లా అనేది బెంగళూరులో దొరకబట్టి అన్నంలో విషయం పెట్టి దానికి తీసుకొచ్చి ఇక్కడ కొయ్యూరు ఎన్కౌంటర్ అయినట్టు చిత్రీకరించారు.
ఎన్కౌంటర్ అయినట్టు చెప్పించి.
అందులో ఇంట్లో ఉన్నాడా?
ఫ్రెండ్స్, ఇదన్నమాట పెంకుటిలో ఆ రోజు వెనకటి కాలంలో కట్టిన ఇండ్లే అనమాట. వాళ్ళ యొక్క కుటుంబీకులు కానీ వాళ్ళ యొక్క వారసులు కానీ ఇక్కడ లేరంట. ఇంతకుముందు ఒక అన్నను అడిగి తెలుసుకున్నాం కదా, హైదరాబాద్లో స్థిరపడి అని చెప్తున్నారు. సంతోష్ రెడ్డి వాళ్ళ అలియాస్ ఆయన మహేష్ అని రాసి ఉన్నది. సంతోష్ రెడ్డి వాళ్ళ ఇల్లు ఇదనమాట. మన పీపుల్స్ వార్ ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శి అని, ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శిగా పేరుంది. బూటక్ ఎన్కౌంటర్లో అక్కడ చనిపేసారని చెప్పినారు కదా, అదనమాట అన్న యొక్క ఇల్లు అనే యొక్క హిస్టరీ. ఏదేమైనా కడవెండి గ్రామంలో చాలా మంది పీపుల్స్ వార్ నుంచి కానీ, అదేవిధంగా స్వతంత్ర సమరయోధులు కానీ, cpm ML party కార్యదర్శులు కానీ ప్రజల కోసం ప్రజల పక్షాన చాలా మంది పోరాడి అమరులైనటువంటి ఊరు అనమాట ఇది చెప్పుకోవచ్చు. కడవెండి. కడవెండి అని అంటే చాలా పోరాటాల గడ్డ ఇది. ఇది ఒక పుణ్యభూమి అని చెప్పుకోవచ్చు, ప్రజల యొక్క పుణ్యభూమి.
శ్రమజీవుల హక్కులకై అసువు.
కొడుకా.